ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. ధనస్సు లగ్నము, ధనస్సు రాశి. ఇక్కడ ధనుర్లగ్నానికి చూసుకున్నట్లయితే second and third lord is Shani. ఈ సాటర్న్ దరిద్రకారకుడు, ధనకారకుడు రెండో అయ్యాడండి. ఏమిటండి మరి ఏమిటి దారిద్ర ధనకారకుడు? ఇక్కడ మీరు దీన్ని కరెక్ట్గా పట్టుకోగలిగితే మీడియేటింగ్ ధనయోగ అంటారు దీన్ని. అంటే ఏదైనా ఒక మీడియేటింగ్ చేయడం ద్వారా, అయితే మీడియేటింగ్ ధనయోగ ఇన్బిల్ట్గా ఉంది, కానీ ఆ ఇన్బిల్ట్గా ఉన్నటువంటి యోగం ఎంతవరకు అది రూపాంతరం చెందింది, ఎంతవరకు అది మేనిఫెస్ట్ అవుతుంది, ఎంతవరకు మీకు అది యోగాన్ని కలిగించేటువంటి దాంట్లో ఉంది. ఇక్కడ నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ప్రతి ఒక్కరికి రిలేషన్స్ ఉంటారు, ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉంటారు, ప్రతి ఒక్కరికి ఎక్కడో చిన్నప్పుడు ఏదో మరణించడం తల్లిదండ్రులు, that is different case, కోటిలో ఒకరికి. బట్ ఈ రిలేషన్స్ భార్య, భర్త, లేకపోతే పిల్లలు, తల్లి, తండ్రి, మేనమామ వీళ్ళందరూ ఉంటారు కదా. ఈ రిలేషన్స్లో కొంతమందికి కొంతమందితో బాగా ఉపయోగాలు ఉంటాయి, కొంతమందితో శత్రుత్వాలు ఉంటాయి. ఏమిటండి వీళ్ళు రిలేషన్స్ వాళ్ళు రిలేషన్స్ కదా, ఎందుకు వీళ్ళ లైఫ్లో ఇలా జరుగుతుందంటే ఆ పర్టికులర్ ప్లానెట్ వీళ్ళని ఆ రకంగా ఇబ్బందిస్తుంది, ఆ రకంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. అట్లాగే మీ జన్మజాతకంలో కూడా ఒక యోగం ఉంది, కానీ ఆ యోగం ఎంతవరకు అది ఫలితాన్ని ఇచ్చే దాంట్లో ఉంది is most important.
సో మీ యొక్క శాటన్ బాగున్నాడు, శని భగవానుడి యొక్క స్థితి అద్భుతంగా ఉంది, మీడియేటింగ్ చేసుకోవచ్చు. Any marketing, any mediating, మధ్యవర్తిత్వంగా ఉంటే డబ్బులు వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ మనం ఓన్లీ శాటన్ ఒకటే కాదు, నేను చెప్తూ ఉన్నాను నేను మీకు ఏది ధనాన్ని ఇచ్చే కారకులు. ఫిఫ్త్ లార్డ్ is also మన లక్ష్మీ యోగా. అంటే ఏమిటి, ఫిఫ్త్ లార్డ్ ధనయోగం ఇస్తున్నాడు, అప్పుడు మీరు బయట దేశాలకు వెళ్తే డబ్బులు వస్తాయి, లేదా మీ పిల్లల్ని బయట దేశాలకు పంపించినప్పుడు డబ్బులు వస్తాయి. బట్ it's condition ఏమిటి అంటే మార్స్ యొక్క కండిషన్ ఎట్లా ఉంది, కుజుడి యొక్క కండిషన్ ఎంత స్ట్రెంగ్త్ఫుల్గా ఉంది. కేవలం ఎగ్జాల్టెడ్ ఉంటే సరిపోదు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జాల్టెడ్ ఏ విషయాన్ని ఎగ్జాల్టెడ్ ఇస్తుంది అది. ఒక్కొక్కసారి ఎగ్జాల్ట్ అయ్యి తండ్రి యొక్క ఆస్తిని ఇస్తుంది. కేవలం తండ్రి ఆస్తి పెరుగుతూ ఉంటుంది, కానీ లిక్విడ్ క్యాష్ ఉండాలని రూల్ లేదు. లిక్విడ్ క్యాష్ ఇచ్చే ప్లానెట్స్ వేరుగా ఉంటాయి, ఆరోగ్యాన్ని ఇచ్చే ప్లానెట్స్ వేరుగా ఉంటాయి, అండ్ మీకు తండ్రి ఆస్తిని ఇచ్చే ప్లానెట్ వేరుగా ఉంటుంది. అంటే అది ఏమిటవుతుంది, డిస్ట్రిబ్యూట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒకే ఫ్యామిలీలో పుట్టినటువంటి నలుగురు పిల్లలు నాలుగు రకాలుగా ఎలా అయితే వాళ్ళ యొక్క శక్తి కానీ తెలివితేటలు కానీ మార్పులు ఉంటాయో, సేమ్ యాజ్ it is ఒకే ధనుర్లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒకే రూపంలో రాదు. ఎందుకు అంటే వాళ్ళ ధనాధిపతి రకరకాల వాటిల్లోకి వెళ్తుంది. అందుకని ఏమిటి, ఉపాసన ఈజ్ లక్ష్మీ నరసింహస్వామి. ధనాభివృద్ధి కలగాలి, శని భగవానుడి దగ్గర దీపారాధన చేసుకోవడము. అలాగే భాగ్యాధిపతి రవి. సో రవి భాగ్యాధిపతి అయినందుకు ఏంటంటే సర్వసాధారణంగా ఇక్కడ సన్కి గనక మీరు నిత్యము ఆరాధన చేసుకుంటూ ఉంటే లక్ కలిసి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే లక్కి మరొకటి మనం లాభస్థానంగా తీసుకుంటాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ శుక్రుడు గనక పాడేయాడు అనుకోండి ధనుర్లగ్నానికి డివోర్స్ అవుతూ ఉంటుంది. అంటే పూర్వజన్మ కర్మ శుక్రుడితో కనెక్ట్ అయి ఉంటుంది. సో ఎప్పుడైతే వీనస్తో కనెక్ట్ అయినటువంటి పూర్వజన్మ కర్మ ఉందో ఆ వీనస్ కనుక 12th హౌస్కి వచ్చిందనుకోండి, వీనస్ ధనుర్లగ్నానికి జీవిత భాగస్వామి వచ్చినప్పటి నుంచి టర్నింగ్ అవుతుంది లైఫ్ అనేది, మంచి టర్న్ కూడా తీసుకుంటుంది 12thలో శుక్రుడు ఉంటే. బట్ ఇక్కడ ఏంటంటే ధనుర్లగ్నానికి శుక్ర మహర్దశ 12th శుక్రుడు కాకుండా ఇంకెక్కడున్నా ఎక్కువ ఇబ్బంది ఇస్తుంది. కానీ 12th శుక్రుడు ఉంటే కొంచెం తక్కువ ఇబ్బంది ఇస్తుంది. శుక్రరాశుల్లో ఉండే గ్రహాలను కూడా మనం అబ్జర్వ్ చేయాలి. అండ్ ఇక్కడ మీకు ధనయోగం ఏది ఇస్తుంది అనేటువంటిది కూడా చూసుకుంటుండాలి. ఇక్కడ మీకు సన్ బాగున్నాడు, ఆరోగ్యాన్ని చెప్పే ఇప్పుడు న్యూట్రిషన్స్ ఉంటారు, లేకపోతే ఆరోగ్యాన్ని గైడ్ చేసే వాళ్ళు ఉంటారు, అందరూ వస్తారండి. ఆరోగ్యం అనేటువంటి దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు జిమ్లో కోచ్ కూడా ఆరోగ్యాన్ని చెప్పేవాడే. And nutrition, medical doctors, yoga నేర్పించేటువంటి వారు, యోగా గురించి చెప్పేటువంటి వాళ్ళు, మీ ఆరోగ్యం పెంచుకోవాలంటే ఏం చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా సన్ బాగుంటాయి అండ్ ఫిఫ్త్ లార్డ్ బాగుంటాయి, ఈ రూపంలో వస్తుంది. అంటే ఏమిటి, మీకు ధనం ఏ రూపంలో వస్తుంది. ఇక్కడ మీరు గనక 12వ స్థానాధిపతి కుజుడు గనక పాడయ్యాడు, కుజుడు కంటే ఇంకెక్కువ శుక్రుడు పాడయ్యాడు, కేర్గా ఎక్కువగా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేయవలసినటువంటిది లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టచ్చా ఫుడ్? చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి? మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు, సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను. సన్ నక్షత్రాల్లో అంటే ఏంటి, కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారాల్లో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తాను అన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః. ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అని అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.